నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్.
కబ్జా అన్నారు. నేను ఆల్రెడీ చెప్పాను, కమిషనర్ గారి నోటీస్ తీసుకెళ్ళాను, కలెక్టర్ గారి నోటీస్ తీసుకున్నాను. ఏవో 4, 5, 5, 6 చెరువులు ఉన్నాయి మనవి. పుట్లంపల్లి కానీ దేవుని కడప చెరువు ఎవ్వరు కబ్జా చేయలేరన్నా, భగవంతుడు కూడా వాళ్ళకి హెల్ప్ చేసినా కూడా కబ్జా చేయలేరు. ఇవన్నీ పొలిటికల్ డ్రామాలు ఆడినవి. చేసేటివి ఏంటంటే పుట్లంపల్లి చెరువు, బుడ్డాయిపల్లి చెరువు ఇట్లాంటివి చేస్తారు. అక్కడ ఏంటంటే ఆ చుట్టుపక్కల అవకాశం ఉంది. దేవుని కడప చెరువు ఈ ప్రపంచంలో ఎవ్వరు కబ్జా చేయలేడు, దానికి నేను గ్యారంటీ ఇస్తాను సంతకం పెట్టి. ఓకే, ఆడ చాలా మంది ప్రజలు ఉన్నారు, ఎవరు ఒప్పుకోరు. ఏం సమాజంలో దాడులు చేస్తామంటే ఒప్పుకుంటారా? కాదు. ఈ చెరువుల్ని నేను చెప్పాను, కలెక్టర్ గారికి చెప్పాను, ఫెన్సింగ్ వేసేసేయండి. ఆ కబ్జా చేసే వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు కబ్జా చేస్తారు, చిన్న చిన్న వాళ్ళు కూడా ఒక దేవుని బొమ్మ పెడతారు. ఎక్కడి నుంచి మొదలవుతుందంటే ఫస్ట్ దేవుని బొమ్మ పెడతారు. ఎన్ని మనము తగ్గించాలా. ఇప్పుడే నిన్న మనకు మన తొలి అడుగు సుపరిపాలన తొలి అడుగులో పోయినాను, ఒక చోట మన కార్పొరేషన్ స్థలం చూసుకున్నాము. ఇమ్మీడియట్గా నేను చెప్పాను, నెల రోజుల్లో దాన్ని పార్క్ చేసేసి అక్కడున్న ప్రజలకు అందుబాటులో తీసుకురావాలా. ఎక్కువేం డబ్బు అవసరం ఉండదు, మనం ఒక 5-6 లక్షలు ఖర్చు పెడదాము, ఫెన్స్ వేసేద్దాము, చెట్లు వేసేద్దాము, బెంచులు వేసేద్దాము. రిటైర్డ్ అయిన వాళ్ళు, ఆడోళ్ళు, పిల్లోళ్ళు పోయి ఆడుకుంటారు. అవి అలానే వదిలేసామనుకోండి, కళ్ళు మూసి తెరిసే లోపల అది అంతా అల్లాడినంత గాయమైపోయి అక్కడ ఏదో పెద్ద కాంప్లెక్సో ఏదో దొరుకుతుంది. ఆ ఒక్క వ్యక్తి కబ్జా చేయాలనుకున్న ఒక్క వ్యక్తి నచ్చదేమో, కానీ ఆ చుట్టుపక్కల ఉన్న 200-300 కుటుంబాలు హర్షిస్తాయి. ఓకే, అది ఆ స్థలం వాళ్ళది కాదు కాబట్టి డెఫినెట్గా దాన్ని ప్రొటెక్ట్ చేయాలా. మనం అందరం కలిసి ప్రొటెక్ట్ చేయాలి. ఇది నా ఒక్క డ్యూటీనే కాదు, మీ అందరూ డ్యూటీ. రేపు అదే వీధిలో మీరుంటారు, మీ వీధి పక్కనే ఒక స్థలం ఉంటుంది, గవర్నమెంట్ స్థలము. మీ పిల్లలు ఆడుకోవాలనుకుంటారు, మీ మన వాళ్ళే ఆడుకోవాలనుకుంటారు. మనం చక్కగా ప్రొటెక్ట్ చేసిస్తే మన పిల్లలకి ఆడుకునే దానికి ఒక స్థలం వస్తుంది కదా. ఎక్కడన్నా పిల్లలకి ఆడుకోవడానికి స్థలం ఉందా? సో నేను అదే అనేది ఏంటంటే, మనకిచ్చిన బాధ్యతలో మనం సిన్సియర్గా సీరియస్గా చేద్దాం. ఎవరేం మాట్లాడుకుంటారో మాట్లాడుకొని వాళ్ళ మాటలు మనల్ని ఏం నిర్ణయం చేయవు. నా మనసు లోపల నా నిజాయితీ నన్ను నిర్ణయం చేస్తుంది. అంతేనా?